కేంద్ర బడ్జెట్ బడా కార్పొరేట్ల కోసమే, తెలంగాణకు తీవ్ర అన్యాయం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడాన్ని నిరసిస్తూ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాగర్ కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు వచ్చారు. బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్ కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలను కాపాడేందుకు ఈ బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయానికి గురి చేసిందని అన్నారు. సామాన్య ప్రజలకు నేరుగా లబ్ధి కల్పించేందుకు ఎలాంటి చర్యలు లేవని అన్నారు. బీజేపీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు, 8 మంది ఎంపీలున్న రాష్ట్రానికి రావాల్సిన నిధులను రాబట్టలేకపోయారని ఎద్దేవా చేశారు. రాష్ట్ర విభజన హామీలను గాలికొదిలేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలో విమానాశ్రయాల ఏర్పాటుకు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, ఐఐఎం, హైస్పీడ్ రైల్వే ట్రాక్లకు నిధుల ఊసే లేదని విమర్శించారు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొన్ని రాష్ట్రాలకు మాత్రమే నిధులు కేటాయించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాకు రైల్వే లైన్ మరియు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా మొదలైన అంశాలలో తీవ్ర అన్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, అన్ని నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
2 రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ను మన తెలంగాణ రాష్ట్రాన్ని మళ్లీ దిక్కుతోచకుండా చేయడం జరిగింది. మనము గెలిచిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఇది రెండో బడ్జెట్. పోయిన బడ్జెట్ కూడా 1000 కళ్ళతో ఎదురు చూసినాం. మన తెలంగాణకు ఏమో ఇస్తారు, రైల్వే లైన్లు వస్తాయి, బడ్జెట్ వస్తుంది, అభివృద్ధి చేసుకుందామని తెలుసు. ఎందుకంటే పోయిన ప్రభుత్వం మన రాష్ట్రంలో ధనిక రాష్ట్రం నుంచి అప్పు రాష్ట్రానికి మార్చిన తర్వాత మన కళ్ళన్నీ మోడీ వైపు చూసి మనకేమన్నా బడ్జెట్ పెడతారు అనుకున్నాం, కానీ సున్నా. మళ్ళీ ఈ బడ్జెట్ లో 2 రోజుల క్రితం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఏదో వస్తుంది 1000 కళ్ళతో ఎదురు చూస్తే ఆఖరికి ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇది మనం అనుకున్నట్టే మళ్ళా గాడిద గుడ్డు ఇస్తారు అనుకున్నాం, అదేవిధంగా సున్నా ఇచ్చిండ్రు. మన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మన జీడిపికి మన వాటా 5.1%. కానీ ఇచ్చింది ఏంది? ఇచ్చింది ఏంది?
జిఎస్టికి మన రాష్ట్రం నుంచి కలెక్ట్ చేసిన జిఎస్టి ఎంత? 1,00,000 కోట్లు. మనకి ఇవ్వాల్సింది ఎంత? కనీసం 40,000 కోట్లు ఇవ్వాలి. కానీ ఇచ్చింది ఏంది? గాడిద గుడ్డు. కాబట్టి ఇక్కడ విచ్చేసి ఇక్కడ మన రాష్ట్రం నుంచి గెలిచి అక్కడ మంత్రులైన ఇద్దరు మంత్రులు, బీజేపీ మంత్రులు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? అందుకే ఈ రోజు పిసిసి, డిసిసి వారు నిర్వహిస్తున్న ఈ ధర్నా విచ్చేసిన పెద్దలు jupallykrishnarao గారు, మన డిసిసి ప్రెసిడెంట్ వంశీకృష్ణ గారు, పెద్దలు దామోదర్ రెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ అంబులెన్స్ పోనీయండి, అంబులెన్స్ పోనీయండి. ఇది మన కాంగ్రెస్ కార్యకర్తల క్రమశిక్షణ అంటే ఇది. ఎందుకంటే అంబులెన్స్ వచ్చిన మనిషి గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈసారి పెద్దలు ఆదేశించినట్టు, పిసిసి ఆదేశించినట్టు ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, పెద్దలు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్యంగా ఈరోజు మన తెలంగాణలో మన ప్రభుత్వానికి కష్టపడ్డ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క సభ అధ్యక్షుడైన మన అన్న నల్లమల ముద్దు బిడ్డ వంశీకృష్ణ గారికి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ. మోడీ మోడీ.